అందరికీ నమస్కారం. 2025 సెప్టెంబర్ 7వ తేదీన చంద్రగ్రహణం రాబోతుంది. ఆదివారం నాడు భాద్రపద పౌర్ణమి రోజున ఈ చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. గతంలో కూడా 2 గ్రహణాలు ఏర్పడ్డాయి. కానీ అవి మన భారతదేశంలో కనిపించలేదు. కాబట్టి వాటి ప్రభావం కూడా మన పైన పడలేదు. కానీ ఈ సెప్టెంబర్ 7వ తేదీన పౌర్ణమి నాడు చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. అయితే ఈ చంద్రగ్రహణం ఏ సమయంలో ఏర్పడుతుంది, గ్రహణ సమయంలో ఎలాంటి నియమాలు పాటించాలి, ఏ రాసులపైన ఈ గ్రహణ ప్రభావం ఉంటుంది, గ్రహణం పూర్తయిన తరువాత ఎలాంటి నియమాలను పాటించాలి, ఇలాంటి ఆసక్తికరమైన విషయాలను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సెప్టెంబర్ 7వ తేదీన రాత్రి సమయంలో 9:58 నుండి చంద్రగ్రహణం ప్రారంభమై సెప్టెంబర్ 8వ తేదీన తెల్లవారుజామున 1:26 వరకు ఈ చంద్రగ్రహణం ఉంటుంది. సుమారు 3.5 గంటల పాటు గ్రహణ సమయం ఉంటుంది. ఈ చంద్రగ్రహణం నాడు చంద్రుడు ఎరుపు రంగులో కనిపిస్తాడు. అయితే చంద్రగ్రహణం ఏర్పడడానికి 9 గంటల ముందు సూతకాలం ప్రారంభమవుతుంది. అంటే సెప్టెంబర్ 7వ తేదీన ఆదివారం నాడు మధ్యాహ్నం 12:57 నుండి సూతకాలం ప్రారంభమవుతుంది. ఈ గ్రహణ సమయంలో తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి. ఈ చంద్రగ్రహణానికి ముందే వండిన ఆహారం పైన దర్భను కానీ 2 తులసి ఆకులను కానీ ఉంచాలి. తద్వారా ఆహారం కలుషితం కాకుండా ఉంటుంది. అలాగే నిల్వ ఉన్న ఆహార పదార్థాలపైన తప్పనిసరిగా గరికను కానీ తులసి ఆకులను కానీ పెట్టుకోవాలి. గ్రహణం ఏర్పడడానికి ముందే భోజనం చేయాలి. ఈ గ్రహణ సమయంలో వంటగదిలో ఎలాంటి పనులు చేయరాదట. మరీ ముఖ్యంగా గ్రహణ సమయంలో వంటగదిలో ఆహారాన్ని వండకూడదు. సెప్టెంబర్ 7వ తేదీన మధ్యాహ్నం నుండే ఆలయాలు తలుపులన్నీ మూసేస్తారు. ఎలాంటి పూజా కార్యక్రమాలు నిర్వహించరు. ఇక చంద్రగ్రహణం ప్రారంభం కాకముందే పూజా గదిని మూసివేయాలి. గ్రహణ సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ దేవుని చిత్రపటాలను ముట్టుకోకూడదు. ఈ గ్రహణ సమయంలో పదునైన వస్తువులను అలాగే చెట్లను కూడా తాకరాదట. ఇక సెప్టెంబర్ 7వ తేదీన ఎలాంటి శుభకార్యాలు నిర్వహించకూడదు. డబ్బు విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టకూడదు. సెప్టెంబర్ 7 మధ్యాహ్నం నుండే సూతకాలం ఉంటుంది కాబట్టి మధ్యాహ్నం నుండి ఎలాంటి దూర ప్రయాణాలను పెట్టుకోకూడదు. అలాగే జుట్టు కత్తిరించడం, గోళ్ళు కత్తిరించడం అస్సలు చేయకూడదట. ముఖ్యంగా ఈ గ్రహణ సమయంలో కుటుంబంలో గొడవలు జరగకూడదు. గ్రహణ సమయంలో ఇంట్లో గొడవలు జరిగితే పితృదేవత ఆశీర్వాదం కుటుంబంపై ఉండదట.
కోపానికి దూరంగా ఉండాలి. ఎవరిపైనైనా కోపం తెచ్చుకున్నట్లయితే రాబోయే 15 రోజుల పాటు చిన్న చిన్న ఇబ్బందులు ఏర్పడతాయట. ఇక గ్రహణ సమయంలో బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే గ్రహణ సమయంలో హనుమాన్ చాలీసాను చదివితే ఎలాంటి దోషాలు లేకుండా ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక ఈ గ్రహణం రోజున మాంసానికి అలాగే మద్యానికి దూరంగా ఉండాలి. ఇక మనలో చాలామంది ఆడవారు రాత్రి సమయంలో ఇంటి ముందు ముగ్గులు వేస్తూ ఉంటారు. అయితే ఈ గ్రహణ సమయంలో మాత్రం ఇంటి ముందు ముగ్గులు వేయకూడదు. ఇంటి ముందు కల్లాపు చల్లి ఉంచుకోవాలి. ఇక గ్రహణం పూర్తయిన తరువాత మరుసటి రోజు ఉదయం అంటే సెప్టెంబర్ 8వ తేదీన సోమవారం నాడు తెల్లవారుజామున నిద్రలేచి ముందుగా గ్రహణ స్నానం చేయాలి. అంటే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పూజ గదిని కూడా శుభ్రం చేసి దీపారాధన చేసుకోవాలి. సెప్టెంబర్ 8వ తేదీన ఉదయం తలస్నానం చేసిన తర్వాతే ఆహారాన్ని తీసుకోవాలి. మన హిందూ సాంప్రదాయం ప్రకారం గ్రహణం విడిచిన తరువాత నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ చేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. నదీ స్నానాలు చేయలేని వారు మీరు స్నానం చేసే నీటిలో కాస్త గంగాజలం కలుపుకొని అయినా స్నానం చేయవచ్చు. అలాగే ఇల్లంతా ఉప్పు నీటితో శుభ్రం చేసుకుని ఇంట్లో కాస్త పసుపు నీళ్లు చిలకరించాలి. పూజా గదిని కూడా శుభ్రం చేసుకుని ఆర్థిక సమస్యల నుండి వెంటనే బయటపడాలి అనుకునేవారు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. మన హిందూ ధర్మంలో బీరువాను కూడా లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఇంట్లో ఉన్న బీరువాను కూడా శుభ్రంగా తుడుచుకొని కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. తద్వారా ఆర్థిక ఇబ్బందులు ఏర్పడకుండా ఉంటాయి. అలాగే గ్రహణం పూర్తయిన తరువాత తులసి మొక్కను కూడా శుద్ధి చేసుకోవాలి. మీరు పూజించే తులసి మొక్కను గంగాజలంతో శుద్ధి చేసుకుని తులసి కోటలో ఒక చిన్న దీపం వెలిగించాలి. గంగాజలం లేనివారు పసుపు నీటితో శుద్ధి చేసుకోవచ్చు. ఇక మనలో చాలామంది నరదృష్టి దోషాలు తొలగించుకోవడానికి ఇంటి ముందు గుమ్మడికాయలు కట్టుకోవడం లేదా దిష్టి యంత్రాలను కట్టుకుంటూ ఉంటారు. అలాంటి వారు గ్రహణం పూర్తయిన తరువాత అంటే సెప్టెంబర్ 8వ తేదీన సోమవారం నాడు ఇంటి ముందు కట్టిన దిష్టి యంత్రాలను తీసేసి కొత్తవి కట్టుకోవాలి. ఎందుకంటే ఇంటి ముందు కట్టిన గుమ్మడికాయ శక్తి అలాగే దిష్టి యంత్రాలకున్న శక్తి ఈ గ్రహణ సమయంలో నశిస్తుంది. కాబట్టి గ్రహణం పూర్తయిన తరువాత కొత్త గుమ్మడికాయను కట్టుకుంటే చాలా మంచిది. ఈ సంపూర్ణ చంద్రగ్రహణాన్ని గర్భిణీ స్త్రీలు చూడకూడదు. గర్భిణులు ప్రశాంతంగా నిద్రపోవచ్చు. గ్రహణ ప్రారంభం నుంచి ముగిసే వరకు గర్భిణీ స్త్రీలు ఇంటి నుంచి బయటకు వెళ్ళకపోవడం ఉత్తమం. అలాగే చంద్రకాంతి నేరుగా శరీరం మీద పడకుండా జాగ్రత్త పడాలి. ఇంట్లో కిటికీలు, తలుపులు మూసి ఉంచడం మంచిది. పదునైన వస్తువులు వాడకూడదు. కత్తులు, సూదులు, కత్తెర వంటి పదునైన వస్తువులను ఈ సమయంలో వాడకూడదని అంటారు.
ఈ సమయంలో గొడవలు, చెడు ఆలోచనలకు దూరంగా ఉండాలి. బదులుగా ప్రశాంతంగా ధ్యానం చేయడం, మంత్రాలను జపించడం లేదా దేవుడి పాటలను వినడం వంటివి చేయవచ్చు. ఇది తల్లి బిడ్డ ఇద్దరికీ మానసిక ప్రశాంతతను ఇస్తుంది. గ్రహణానికి ముందు పట్టు స్నానం, అలాగే గ్రహణం తరువాత విడుపు స్నానం ఖచ్చితంగా ఆచరించాలి. కుంభరాశిలో గ్రహణం ఏర్పడుతుంది. అయితే కొన్ని రాసుల వారికి మాత్రం ఈ గ్రహణ ప్రభావం వల్ల చిన్న చిన్న దోషాలు ఏర్పడవచ్చు. ఆ రాసులు ఏంటంటే కుంభరాశి, మకర రాశి, మీనరాశి, సింహరాశి, కన్యారాశి మరియు తులారాశి. ఈ 6 రాసుల వారు గ్రహణ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాసుల వారు ఎట్టి పరిస్థితుల్లోనూ చంద్రగ్రహణాన్ని అస్సలు చూడకూడదు. ఈ 6 రాసుల వారు మాత్రం సెప్టెంబర్ 7వ తేదీన మధ్యాహ్నం 1 గంటలోపే భోజనం చేయాలి. అలాగే సాయంత్రం సమయంలో ఎలాంటి ఆహారాన్ని తీసుకోరాదు. అయితే సాయంత్రం 7 గంటలలోపు పాలు లేదా పండ్లను స్వీకరించి రాత్రి సమయంలో గ్రహణాన్ని చూడకుండా జాగ్రత్త పడాలి. లేదంటే గ్రహణ దోషం ఏర్పడుతుంది. ఈ చంద్రగ్రహణం ముగిసిన తరువాత అంటే సెప్టెంబర్ 8వ తేదీన సోమవారం నాడు మీకున్న స్తోమతను బట్టి పేదలకు దానం చేయాలి. ముఖ్యంగా బట్టలను దానం చేయడం లేదా ఆహారాన్ని దానం చేయడం వల్ల గ్రహణ దోషం ఏర్పడకుండా ఉంటుంది. అలాగే సమీపంలో ఉన్న దేవాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవాలి. అసలు ఈ గ్రహణాలు ఎలా ఏర్పడతాయి అంటే, క్షీరసాగర మదనం జరిగినప్పుడు ఆ అమృతాన్ని దేవతలకు పంచిపెట్టే సమయంలో ఒక రాక్షసుడైన రాహువు ఆ అమృతాన్ని దొంగిలించి ఆ అమృతాన్ని తాగడానికి ప్రయత్నిస్తాడు. ఇది గమనించిన విష్ణుమూర్తి రాహువు శిరస్సును ఖండిస్తాడు. అప్పటి నుండి రాహువు చంద్రుణ్ణి అలాగే సూర్యుణ్ణి మింగడానికి ప్రయత్నిస్తూ ఉంటాడట. అప్పటి నుండి సూర్యగ్రహణం అలాగే చంద్రగ్రహణాలు ఏర్పడుతున్నాయని మన పండితులు వివరిస్తున్నారు. చంద్రగ్రహణ సమయంలో ఇలాంటి నియమాలను పాటించడం ద్వారా గ్రహణ ప్రభావం లేకుండా ఆయురారోగ్యాలతో సిరి సంపదలతో జీవించవచ్చు. చూశారు కదండి, ఈ వీడియోలో మనం గ్రహణ సమయంలో పాటించాల్సిన నియమాలు, అలాగే ఈ గ్రహణ ప్రభావం ఏ రాసుల మీద పడనుంది అనే విషయాల గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.